పూర్వి కృష్ణస్వామి ముదిరాజ్ జయంత్యోత్సవాలను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని ముదిరాజ్ మహాసభ నాయకుడు కాసాని వీరేష్ తెలిపారు. కృష్ణస్వామి చేసిన సేవను గుర్తించి ప్రభుత్వం ఏదైనా ఒక యూనివర్సిటీకి ఆయన పేరును నామకరణం చేయాలని వీరేష్ కోరారు. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని డిమాండ్ చేశారు. దీనిపై గతంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ పదిహేను అమలు చేసి ముదిరాజులకు న్యాయం చేయాలన్నారు. మహేశ్వరం నియోజకవర్గంలోని తుమ్మల చెరువులో కబ్జాదారులు మాయం చేశారని పహాడీ షరీఫ్ పోలీసులకు బీజేపీ సీనియర్ నేత అందెల శ్రీరాములు ఫిర్యాదు చేశారు. చెరువును ఆక్రమించిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని వనస్థలిపురంలోని బీసీలు రెండు రోజులుగా ఆమరణ దీక్ష చేస్తున్నారు. అయితే ఇవాళ వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ దీక్షకు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మద్దతు తెలిపారు. బీసీ డిక్లరేషన్ను అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్నారు తీన్మార్ మల్లన్న. కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఎగ్జిబిషన్లో చేనేతకు ప్రోత్సాహం లభిస్తుందని classic Missus India Ratnamehari, Tollywood upcoming నటి సహృద అన్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని కళింగ కల్చరల్ సెంటర్లో ఏర్పాటు చేసిన సిల్క్ ఆఫ్ ఇండియా హ్యాండ్లూమ్ ఎక్స్పోను ప్రారంభించారు. వారంలో ఒక్కరోజైనా చేనేత వస్త్రాలు ధరించడం ద్వారా చేనేత కార్మికులకు ప్రోత్సాహం లభిస్తుందన్నారు. జవహర్ నగర్లోని లక్ష్మీనరసింహస్వామి కాలనీలో పేకాట ఆడుతున్న పన్నెండు మంది వ్యక్తులను మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.